నీలకంఠ పదంబోజ పరస్ఫురిత మానస శంభో సేవా ఫలం. అయ్యయ్యో, ఈయన ఇంకా లేవలేదా? ఈ నిద్ర లేచి స్నానం చేసి పవిత్రుడయ్యేసరికి వర్జ్యం వచ్చేస్తుంది. చెప్తాను. ఏమండి? లేవకండి, పూజ అయిపోయింది. అగరత్తులు అయిపోయేదాకా కాలు కదపకండే. ఈ లోపు నేను గుడికి వెళ్ళి పూజ చేయించుకొని వస్తాను, పడుకోండి.
ఏంటి అవి పాదాల చిలక కొయ్యలా? పైగా అగరబత్తులు అయిపోయేదాకా కాళ్ళు కదిలించదని ఆర్డర్ ఒకటి. పెళ్లికి ముందు మీ నాన్న నా దగ్గరికి వచ్చి మా అమ్మాయికి దైవభక్తి ఎక్కువ అంటే పోనీలే ఆడపిల్ల కదా ఆ మాత్రం భక్తి ఉంటుంది అనుకున్నా. కానీ నువ్వు ఇలా సర్వాంగాలు సపరేట్ చేసి మరి పూజ చేస్తున్నావే, నా కర్మ కర్మ.
సర్లేండి, తీరిగ్గా దండకం చదువుదురు గాని వంటగదిలో పాయసం పెట్టాను. అగరత్తులు అయిపోయాక పాయసం తాగండి. పాచి నోటితో పాయసం తాగితే పితృదేవతలకు మంచిదట.
పాచి నోటితో పాయసం తినమంటావా? రామ రామ, నీకు ఈ ధర్మ సూక్ష్మాలు చెప్పినవాడు ఎవడో నాకు కనిపిస్తే వాడికి పాయసంలో పాయిజన్ కలిపి చంపకపోతే నా పేరు కిడాంబి శ్రీధరే కాదు.